ఈ లోకంలో హెచ్చింపబడాలని కోరని వారు ఎవ్వరు లేరు. స్నేహితులు మరియు పరిచయస్తుల మధ్య సంబంధాలలో కూడా, లేదా ఇతరులతో మాట్లాడటం లేదా పని చేసేటప్పుడు ఎవ్వరు తక్కువగా చూడటం ఇష్టపడరు. ప్రజలు విలువైనదిగా ఉండటాన్ని ఇష్టపడతారు. ఈ కారణంగా కొన్నిసార్లు ప్రజలతో సంబంధాలు సవాలుగా మరియు ఒత్తిడితో ఉంటుంది. సువార్త కార్యము చేయుటలో ఇది కూడా అత్యంత కష్టతరమైన భాగమే. ఒకరికొకరు లొంగిపోవటం మరియు శ్రద్ధ వహించుకోవటం మంచిది, కానీ ప్రజలు ఇది సరైనది లేక కాదు అది సరైనది అంటూ వాదించినప్పుడు విభేదాలు సంభవించవచ్చు మరియు భావాలు అనుకోకుండా గాయపడగలవు. ప్రేమ శ్రేష్టమైనది అని దేవుడు చెప్పారు. ప్రేమ తనకంటే ముందు ఇతరుల గురించి ఆలోచించును. తన స్వంత బాధ గురించి కాకుండా ఇతరుల బాధ గురించి ఆలోచించే హృదయమే దేవుని యొక్క హృదయము. దేవుని యొక్క హృదయాన్ని పోలి ఉండటం కష్టం, కానీ మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు ప్రేమ ద్వారా రూపాంతరం చెందవలెను. కావున రండి ప్రేమగా మారుద్దాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై యుండుడి. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇతరులు చెప్పేది సరైనది గుర్తించడానికి మీకు వినయపూర్వకమైన హృదయం అవసరం. మీరు వినయంగా ఉండనట్లయితే అంతం వరకు మీ స్వంత మార్గాన్ని మీరు పట్టుబట్టెదరు. అది మొండితనంగా కనబడుతుంది. మీరు మీ సోదర సోదరులతో వినయంగా ఉన్నప్పుడు తగిన సమయంలో దేవుడు మిమ్మను హెచ్చించును అనే వాక్యముల ప్రకారంగా మీరు చివరకు హెచ్చింపబడుదురు. మీరు హెచ్చింపబడాలని మరియు పరలోక రాజ్యంలో ప్రవేశించటంలో విజయం సాధించాలని దేవుడు కోరుకుంటున్నందున ఆయన మీకు వినయం గురించి అనేక బోధనలు ఇచ్చారు.
సియోన్లోని సభ్యులు మీ ఆత్మిక సోదర మరియు సోదరులు. అది ఉన్నతమైన అధీన సంబంధం కాదు, కానీ పెద్ద మరియు చిన్న తోబుట్టువుల మధ్య సంబంధం, అనగా కుటుంబం. వారికి తెలియనిది ఏదైనా ఉన్నట్లయితే మీరు వారికి బోధిస్తారు. ఏదైనా రుచికరమైనది ఉన్నట్లయితే మీరు దానిని వారితో పంచుకుంటారు మరియు వారు చల్లగా ఉన్నా లేదా వేడిగా ఉన్నాయా అని మీరు శ్రద్ధ వహిస్తారు. కుటుంబం చేసేది ఇదే. సీయోను ఎల్లప్పుడూ కుటుంబం ప్రేమను అనుభూతి చెందే వెచ్చని మరియు సౌకర్యవంతమైన ప్రదేశంగా ఉండవలెను. మీ సోదర సోదరులు దేవుడు తన సొంత జీవితాన్ని త్యాగం చేసి రక్షించిన అత్యంత అమూల్యమైన ఆత్మలు. అన్నిటికీ పైగా తండ్రి ఎంత గాఢంగా ఆదరించే సభ్యులను సంతోషంగా స్వాగతిస్తూ ఆప్యాయంగా వ్యవహరించడం ఆయనను సంతోషపరుస్తుంది. వారు పరలోకంలో మహిమను ఆనందించరు, కానీ వారు ఈ భూమిపైకి దిగివచ్చి ఇప్పుడు కష్టతరమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మీరు పని నుండి అలసిపోయి సంఘానికి వచ్చినప్పుడు మరియు దేవుణ్ణి పోలి ఉండే ఒక ప్రియమైన సభ్యుడు మిమ్మల్ని సంతోషంగా స్వాగతించినప్పుడు ఇది మీ ఆత్మను ఉత్తేజపరుస్తుంది మరియు మీకు శక్తినిస్తుంది. అది పెద్దగా కనబడనప్పటికీ ప్రజలను ఆహ్లాదకరంగా పలకరించడం వారికి బలాన్ని ఇస్తూ పలకరించు వారికి కూడా ఆనందాన్ని తెస్తుంది. వారి విశ్వాసము బలపడును మరియు ఒక ఆత్మనైనా రక్షించే ప్రేమగల హృదయం పుట్టును. కేవలం ఒక మాటతో మీరు వెయ్యి అప్పులు తీర్చగలరు అనే సామెత వలె ఒక పలకరింపు ఒక్కరి ఆత్మను రక్షించగలదు. ఇది చేయుటకు మిమ్మల్ని మీరు తగ్గించుకొని వినయంగా మారవలెను. అవతలి వ్యక్తి మీకంటే ఎక్కువగా ఉన్నారని గుర్తించే వినయాన్ని మీరు కలిగి ఉన్నట్లయితే పలకరింపు సహజంగా వచ్చును మరియు మీరు నమస్కరిస్తారు. దేవుని వాక్యము ప్రకారంగా మనల్ని మనం తగ్గించుకుంటూ మరియు ఇతరులను హెచ్చించుకుంటూ మనం విశ్వాసపు జీవితాన్ని జీవిద్దాం. సత్యమును ప్రకటించమనగా ప్రేమ. కానీ పునాది భౌతికంగా కూడా ఇతరుల హృదయాలను వేడి చేసే ప్రేమగా ఉండవలెను. ఎవరైనా ఫలాన్ని ఫలించనప్పటికీ ప్రేమ లేకుండా అది చివరకు పడిపోవును.
అందుకనే తండ్రి సామరస్యం మరియు ఐక్యతతో జీవించండి అని చెప్పారు. తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు బోధించిన పిల్లలుగా దయచేసి ఇతరులను మర్యాదగా పలకరించి సౌమ్యంగా మరియు ఆప్యాయంగా మాట్లాడండి. ఇతరులను గాయపరిచే మాటలను ఉపయోగించుటకు బదులుగా రండి ఓదార్పునిచ్చి ప్రోత్సహిద్దాం మరియు ప్రజల హృదయాలను ప్రేరేపించడానికి మరియు హత్తుకునేలా దయగల మరియు సద్గుణమైన మాటలు పలుకుదాం. అప్పుడు మీరు విస్తారమైన ఫలాన్ని ఫలిస్తారు. ఫలదీకరణం జరిగినప్పుడు అన్ని వృక్షాలు వికసించి ఫలాలను ఫలించినట్లుగా సోదర సోదరులు అందమైన మరియు పోషకమైన మాటలు విన్నప్పుడు బలాన్ని పొంది ఫలాలను ఫలిస్తారు. దయచేసి తండ్రి వాక్యములను గైకొని ఆయనను సంతోషపెట్టే సువార్తను చేపట్టండి. పరలోకము చాలా అందంగా మరియు మాటలతో వర్ణించలేని సంతోషంతో ఉప్పొంగుచున్నది. మీరు విస్తారమైన ప్రేమగల ఫలాన్ని ఫలించే మరియు పరలోక రాజ్యంలో యుగయుగాలు నివసించే ప్రేమగల పిల్లలుగా మారతారని నేను ఆశిస్తున్నాను.